నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital ManamTV. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు మూర్తి నాయుడు గారు, స్టాక్ మార్కెట్ అనలిస్ట్. హలో అండి, నమస్కారం మూర్తి గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
సో ఇప్పుడు చాలామంది స్టాక్ మార్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు, తెలిసిన విషయమే. బట్ ఏంటంటే కరెక్ట్ అనాలిసిస్ లేక ఇబ్బందులు కూడా పడుతున్నారు. సో ఇవాళ మనము ఇవాళ స్టాక్ మార్కెట్ ఎలా ఉంది, దేంట్లో మనం పెట్టొచ్చు పెట్టకూడదు అనే అంశాల గురించి డిస్కస్ చేసుకుందామండి. సో ఇవాళ ఎలా ఉందండి స్టాక్ మార్కెట్?
ఓకే. యా, యాక్చువల్గా మార్కెట్ లాస్ట్ ఒక టూ మంత్స్ నుంచి కూడా మార్కెట్ బుల్ రన్లో ఉన్నదన్న విషయం అందరికీ తెలిసిందే. లాస్ట్ నవంబర్ ఫస్ట్ నుంచి కూడా December twenty eighth twenty seventh వరకు కూడా market step by step market పెరుగుతూ చాలా ఊహించిన విధంగా మార్కెట్ అప్ ట్రెండ్ నడిచింది. అంటే మార్కెట్ బాగా పెరిగినప్పుడల్లా <clears throat> ఒక చిన్న కరెక్షన్ ఉండటం అన్నది కామన్ థింగ్. అందులో భాగంగానే గత త్రీ సెషన్స్ నుంచి కూడా మార్కెట్ డౌన్ ట్రెండ్ నడుస్తుంది. మనం కూడా నిన్న చెప్పాం, మార్కెట్ ఏదైతే <clears throat> Nifty twenty one thousand eight fifty break చేసి ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి మార్కెట్ డౌన్ ట్రెండ్కి వచ్చి twenty one thousand one hundred వరకు వచ్చే అవకాశం ఉంది టెక్నికల్గా అని చెప్తున్నాం. అదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రోజు కూడా ఈ రోజు కూడా మార్కెట్ డౌన్ ట్రెండ్ లో ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఇవాళనా?
కానీ ఇంట్రాడే ఇంట్రాడే ట్రేడ్ చేసే వాళ్ళైతే మార్కెట్ గ్యాప్ డౌన్ లో ఓపెన్ అయినప్పుడు కూడా కొంచెం రిట్రెస్మెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం మార్కెట్ లో రిట్రెస్మెంట్ తీసుకుని కన్సాలిడేషన్ అయిన తర్వాత అప్పుడు మార్కెట్ లో మనం డెసిషన్ తీసుకుంటే market up trend down trend అన్న దాంట్లో మనం ఇంట్రాడే ట్రేడ్ చేసే వాళ్ళు లాభపడటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నిఫ్టీతో పాటుగా బ్యాంక్ నిఫ్టీ కూడా నిన్న forty eight thousand eight hundred forty eight thousand seven hundred దగ్గర నుంచి మార్కెట్లో కరెక్షన్ మనం ఎక్స్పెక్ట్ చేసాం. అదేవిధంగా ఫార్టీ ఎయిట్ థౌసండ్ బిలో మార్కెట్లో రావడం జరిగింది. కానీ ఈ రోజు మళ్ళీ డౌన్ ట్రెండ్ నుంచి టేక్ ఆఫ్ అవుతే మళ్ళీ forty eight thousand and forty eight thousand one hundred is resistance point. ఆ రెసిస్టెన్స్ పాయింట్స్ వరకు వెళ్ళిన తర్వాత అక్కడ కన్సాలిడేషన్ అయ్యి మార్కెట్ డౌన్ ట్రెండ్ రావడానికి అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా అయితే మాత్రం ఇంత రెండు నెలలు ఒక ర్యాలీ చేసింది కాబట్టి ఈ మార్కెట్లో కొద్ది కరెక్షన్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంది. అదేవిధంగా నిఫ్టీ ఏదైతే మనం twenty one thousand eight hundred దగ్గర నుంచి మనకి twenty one thousand one hundred ఒక సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ కరెక్షన్ ఏదైతే ఉన్నదంటున్నామో, అలా బ్యాంక్ నిఫ్టీ కూడా ఏదైతే forty eight thousand five hundred దగ్గర నుంచి ఫార్టీ సెవెన్ థౌసండ్ వరకు ఓ ఫిఫ్టీన్ హండ్రెడ్ పాయింట్స్ మార్కెట్లో కరెక్షన్ అయితే ఉంది. అది ఈ రోజు కూడా కొంచెం కన్సాలిడేషన్ అయిన తర్వాత మార్కెట్ మళ్ళీ డౌన్ ట్రెండ్ రావడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనం ఈ డౌన్ ట్రెండ్ మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే, మార్కెట్ కరెక్షన్ జరిగినప్పుడు మార్కెట్లో అన్ని స్టాక్స్, మంచి స్టాక్స్ కూడా, major stocks, front line stocks కూడా కొంచెం కరెక్షన్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే,
అలాంటి కరెక్షన్ జరిగిన తర్వాత మన మార్కెట్ మళ్ళీ టేక్ ఆఫ్ అవుతున్న క్రమంలో అలాంటి వాటిలో మనం కొంచెం ఇన్వెస్ట్ చేస్తే మనకి మనకి కరెక్ట్ ఎంట్రీ దొరక దొరకడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
స్టాక్ మార్కెట్ అనగానే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కదండి. సో ఎవ్రీ డే మనకు ఒకలా ఉండదు ఇందాక మీరు చెప్పినట్టు. సో ఎవ్రీ డే మనం డౌన్ఫాల్ లేకుండా జాగ్రత్తగా ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి అండ్ ఎటువంటి స్టాక్స్లో పెట్టుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి రిక్వైర్మెంట్ ఉండాలి అంటే ఏమంటారు?
యా, అంటే యాక్చువల్గా చాలా మీకు చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఏంటంటే అప్ అండ్ డౌన్స్ అన్నది కామన్ మార్కెట్లో, కానీ ఇన్వెస్టర్ దాన్ని చూసి భయపడవలసిన అవసరం లేదు. స్టాక్ సెలెక్షన్ అనేది మంచి స్టాక్స్లో సెలెక్ట్ చేసుకుని పెట్టుకోగలిగితే అప్ అండ్ డౌన్స్ అన్ని కామన్ గానే ఉంటాయి. కానీ ఓవరాల్ గా చూసుకుంటే months and months, years and years market లో అద్భుతమైనటువంటి రిటర్న్స్ ఇవ్వడానికి మార్కెట్ అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఎవ్రీడే మనం మార్కెట్ లో అప్ అండ్ డౌన్స్ గురించి మనం కంగారు పడవలసిన అవసరం లేదు.
సో స్టాక్ మార్కెట్ గురించి
కానీ అలాంటి స్టాక్స్ ని మీరు అన్నారు మార్కెట్ ఎప్పుడు తీసుకోవచ్చని, మార్కెట్ లో ఆల్రెడీ ఒక మూడు రోజుల నుంచి కరెక్షన్ జరుగుతుంది. ఇంకో one or two days correction జరిగిన తర్వాత మార్కెట్ టేక్ ఆఫ్ అవడానికి ఒక రోజు టైం ఇస్తుంది. ఆ టేక్ ఆఫ్ అయ్యే క్రమంలో మనం మళ్ళీ మనకు కావాల్సినటువంటి మంచి స్టాక్స్ లో మీరు అన్నట్టుగా ఎక్వైర్ చేసుకుని వన్ మంత్ టూ మంత్స్ లేకపోతే పొజిషనల్ గా ఉండగలిగితే మంచి ప్రాఫిట్స్ రావడానికి అవకాశం ఉంది.
మామూలుగా అంటే స్టాక్ మార్కెట్స్లో కొంచెం నాలెడ్జ్ అనేది మనకు ఉండాలి. సో ఎలా నాలెడ్జ్ మనం అక్వైర్ చేసుకోవచ్చండి స్టాక్ మార్కెట్స్లో? అంటే మనం సొంతంగా ఇందులో పెట్టాలి ఇందులో పెట్టాలి అని వితౌట్ ఎనీ అదర్ హెల్ప్ మనం ఎలా నాలెడ్జ్ అక్వైర్ చేసుకోవాలి?
అంటే ఇందులో ఏంటంటే ఒక విధంగా చూసుకుంటే ఇది పెద్ద ర్యాకెట్ సైన్స్ అయితే ఏం కాదు. కానీ దీంట్లో ఏంటంటే మనకి known companies, front line companies, మనకి తెలుసున్న కంపెనీస్, మనకి తెలుసున్న సెక్టార్స్. ఇప్పుడు banking sector, banking sector ever green గా ఉంటుంది. ఫార్మా సెక్టార్, ఫార్మా సెక్టార్ కూడా ఎవర్ గ్రీన్ గానే ఉంటుంది. అదేవిధంగా IT sector, అదేవిధంగా ఆటోమొబైల్ సెక్టార్, ఇలా మన ఫ్రంట్ లైన్ లో ఒక నాలుగైదు సెక్టార్లు తీసుకున్నప్పుడు కూడా వాటిలో ఉన్నటువంటి <clears throat> front line లో ఉన్నటువంటి major stocks, State Bank of India banking sector లో, లేకపోతే హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐసిఐసిఐ బ్యాంకు, ఇట్లా మీకు నచ్చింది one or two banks select చేసుకోవచ్చు. అదేవిధంగా ఆటోమొబైల్ ఇండస్ట్రీ తీసుకున్నాం అనుకోండి, ఆటోమొబైల్ అయితే టూ వీలర్లు అయితే హీరో మోటార్స్, మామూలు మేజర్గా అయితే ఐషర్ మోటార్స్ ట్రక్స్ లోను అట్లోనైతే అయితే మారుతి, ఇలా మనకి సెక్టార్ వైజ్ లో మళ్ళీ టాప్ స్టాక్స్ ని మనం ఎంచుకోవచ్చు. అదేవిధంగా మనకి ఫార్మా కంపెనీస్ ఉన్నాయి. ఫార్మా కంపెనీస్ లోను బాగా అగ్రెసివ్ గా బాగా పెరుగుతుంది లారస్ ల్యాబ్స్ ఒకటి ఉంది. అదేవిధంగా లుపిన్ కానీ, సిప్లా కానీ, డాక్టర్ రెడ్డిస్ కానీ, ఇవన్నీ కూడా ఫ్రంట్ లైన్ లో ఉన్న స్టాక్స్. ఇవన్నీ కూడా ప్రతి ఇయర్ కూడా C A G R compounding annual growth rate వచ్చేటప్పటికి ఫిఫ్టీ నుంచి ట్వంటీ వరకు, ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉండే కంపెనీస్ ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ఒక ఫిఫ్టీన్ పైన ఫిఫ్టీన్ పర్సెంట్ పైన ఇచ్చే కంపెనీస్ ఏ కంపెనీస్ లో పెట్టుకున్నా సరే మనకి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. యాక్చువల్ గా ప్రతి సంవత్సరం ఇలా జరగదు, కానీ లాస్ట్ ఇయర్ అయితే మాత్రం fifty percent eighty percent returns కూడా ఇచ్చిన ఈ స్టాక్స్ అన్ని కూడా.
ఇప్పుడిప్పుడే కొన్ని సో మీరు ఇందాక అన్నట్టు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అలా company, old company new company అనే రేషియో చూసుకొని మనం పెట్టుకుంటే బెటర్ అంటారు, అంతేనా?
ఆ, అంతేనండి. యాక్చువల్గా ఏంటంటే మనకి నోన్ కంపెనీస్, మనం ఆ కంపెనీ గురించి మనకి తెలిసి ఉండాలి. ఆ కంపెనీ గురించి అంటే తెలిసి అంటే దాని ఫైనాన్షియల్స్ లేకపోతే దాని వేరియబుల్స్ అన్ని తెలిసి ఉండక్కర్లేదు.
ఓకే.
మనం ఇన్ ఉండాలి ఆ కంపెనీ గురించి. బ్యాంక్స్ లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విన్నాము, లేకపోతే ఫార్మా కంపెనీలో డాక్టర్ రెడ్డిస్ విన్నాము, లేకపోతే సిప్లా అని బాగా తెలుసు, లుపిన్ అని బాగా తెలుసు. అంటే బాగా అంత ఇన్ డెప్త్ రీసెర్చ్ అయితే అవసరం లేదు ఇన్వెస్ట్మెంట్కి అయితే. రెగ్యులర్ గా ట్రేడ్ చేయడానికి అయితే వ్యాస్ట్ నాలెడ్జ్ కావాలి. అదంతా technical part, fundamental part different ఉంటుంది కాబట్టి ఇన్వెస్టర్ అయితే మాత్రం మార్కెట్లో ఎంతో కొంత ఇన్వెస్ట్ చేసి ఉంటే సరిపోతుంది, ఆ బెనిఫిట్స్ తీసుకోవచ్చు.
బట్ ఇనీషియల్ స్టేజెస్లో ఎవరైతే స్టాక్ మార్కెట్లో పెట్టాలనుకుంటున్నారో, ఇందాక మీరు అన్నట్టు రాకెట్ సైన్స్ ఏం కాదు అని, సో ఇనీషియల్ స్టేజెస్లో కూడా అవసరం లేదంటారా ఒక అనలిస్ట్ కానీ స్పెషలిస్ట్ యొక్క హెల్ప్
ఎస్ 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 యాక్చువల్గా ఇప్పుడు ఇదేమి ప్రొఫెషనల్ కాదు కాబట్టి వాళ్ళది వాళ్ళు యాక్చువల్గా దీంట్లో వాళ్ళ సేవింగ్స్ మంత్లీ ఒక రెండు వేలు పెట్టుకోగలను, లేకపోతే మంత్లీ ఫైవ్ థౌసండ్ పెట్టుకోగలను అనుకుంటే ఒక టాప్ ఫైవ్ టు టెన్ స్టాక్స్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు నోన్ ఎన్న స్టాక్సే, వాళ్ళు తెలిసిన రంగాల్లో ఉన్న స్టాక్స్నే తెలుసుకుని దాంట్లో సిప్ మోడల్ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో మీరు నెల నెల నాకు ఈ రెండు వేలు సేవింగ్ ఉంటుంది, లేకపోతే ఈ ఐదు వేలు సేవింగ్ ఉంటుంది, ఈ టెన్ ఇయర్స్ పెట్టుకోగలను, లేకపోతే ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టుకోగలను అని చేసుకుంటే వాళ్ళ రిటైర్మెంట్ చాలా హెల్తీగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తోటి రిటైర్మెంట్ అవ్వచ్చు.
Okay, so thank you so much అండి, thanks a lot.
Thank you thank you thank you madam.